హలో అండి, ఇవాళ మనము Restaurant style lo crispy corn ఎలా తయారు చేయాలో చూసేద్దాము. దీనికోసం వచ్చేసి నేనైతే ఇక్కడ రెండు మొక్కజొన్న పొత్తులను అయితే తీసుకున్నాను. వాటిని ఇలా పొట్టు ఒలిచేసి ముక్కలు కట్ చేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. మనము క్రిస్పీ కార్న్ని తయారు చేసుకునేటప్పుడు ఎప్పుడైనా కంప్లీట్గా ఉడకబెట్టుకోవద్దండి, మరీ మెత్తగా ఎయిటీ పర్సెంట్ ఉడకబెట్టుకోవాలి. ఇలా ఉడకబెట్టుకున్న తర్వాత గింజలు ఒలుచుకొని ఒక గిన్నెలో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసుకున్నాక దాంట్లోకి మనం రెండు మూడు స్పూన్లు అయితే కార్న్ఫ్లోర్ ఉంటుంది కదండి, మొక్కజొన్న పిండి, ఆ కార్న్ఫ్లోర్ని అయితే ఒక రెండు మూడు స్పూన్ల కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ యాడ్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత దాంట్లోకి మిరియాల పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి, నల్ల మిరియాల పౌడర్. ఇలా మిరియాల పౌడర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మూడింటిని కొంచెం మిక్స్ చేసుకోవాలి మంచిగా. మిక్స్ చేసుకున్న తర్వాత అవసరమైతే ఒక స్పూను వాటర్ కూడా యాడ్ చేసుకొని మంచిగా ముద్దలాగా అయితే మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మనం వేడి చేసుకున్న ఆయిల్లో అయితే ఆయిల్కి తగినంత కార్న్ వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. కార్న్ క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ఒక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ కార్న్ని క్రిస్పీ కార్న్ అయ్యేంత వరకు ఫ్రై చేసేటప్పుడు ఏం చేయాలంటే, ఇవి ఆయిల్లో వేసినప్పుడు పేలుతూ ఉంటాయండి. ఇలా పేలకుండా ఉండాలంటే మనం ఏదైనా మూత అయితే కవర్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాంటప్పుడు అయితే మనం మన ఫేస్ మీద ఏం పడకుండా, ఆయిల్ పడకుండా మనం కాపాడుకోవచ్చు. ఇలా ఫ్రై చేసేటప్పుడు కంపల్సరీగా ఏదైనా మూత కానీ ఏదైనా ప్లేట్ కానీ అడ్డుగా పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లో అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఒక ప్యాన్ అయితే తీసుకున్నానండి. ఆ ప్యాన్లో ఒక్క స్పూన్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్ అయితే ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలను అయితే యాడ్ చేసేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఆనియన్ కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న స్వీట్ కార్న్ అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసేసుకున్న తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకొని దాంట్లో దాంట్లోకి మనం చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదండి, చిల్లీ ఫ్లేక్స్, మిరియాల పొడి ఇవి యాడ్ చేసేసుకొని ఇంకొకసారి ఒకసారి టేస్ట్ కూడా చూసుకోవాలండి, సాల్ట్ సరిపోయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని. నాకైతే ఇక్కడ సాల్ట్ కొంచెం తక్కువైంది. మనం ఇంతకుముందు కూడా కార్న్ ఫ్లోర్ వేసేటప్పుడు కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసాం కాబట్టి నేనైతే ఇక్కడ చాలా తక్కువ అంటే చాలా తక్కువ యాడ్ చేస్తున్నానండి. మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని తర్వాత వైట్ పెప్పర్ పౌడర్ ఉంటుంది కదండి, వైట్ పెప్పర్ పౌడర్ కూడా కొంచెం యాడ్ చేసేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటే చాలా క్రిస్పీగా Restaurant style లో అయితే మనము స్వీట్ కార్న్ని చాలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోవచ్చండి. ఇదైతే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా హెల్దీ కూడా. మనము వందలు వందలు పెట్టి బయట రెస్టారెంట్లో తింటాం కదా, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేసి పెట్టండి, మీ పిల్లలకి చాలా ఇష్టంగా కూడా తింటారు. చాలా సింపుల్ రెసిపీ అండి ఇది. ఒకప్పుడైతే ఇది ఎలా చేయాలో కూడా నాకు తెలియకపోయేది. ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. పిల్లలైతే చాలా ఇష్టంగా తిన్నారు. మీరు కూడా ట్రై చేసినాక నాకు కామెంట్లో చెప్పండి, తప్పకుండా మర్చిపోవద్దండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం.